నమస్కారం. Dharmorakshatirakshitah అనే మాట మనం మన చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం. అంటే మనం మన ధర్మాన్ని పాటిస్తే మనల్ని ఆ ధర్మమే కాపాడుతుంది అని అర్థం. మరి అది ఈవేల్టి రోజున ఈ కలియుగంలో కూడా నిజమేనా అంటే మనం ఈ వీడియోలోనే దాన్ని కూడా చర్చిద్దాం. అయితే దీనికి మనకి ఒక మంచి ఉదాహరణ మన పురాణ ఇతిహాసాల్లో నుంచి అంబరీషుని యొక్క కథ. ఈ అంబరీషుడు ఒక పరమ భాగవతోత్తముడు. ఇతను శ్రీ మహావిష్ణు యొక్క భక్తుడు. సో ఈయన ఎప్పుడూ కూడా, అంటే ఈయన మహారాజు కదా, రాజర్షి లాంటి జీవితాన్ని కూడా జీవిస్తుండేవారు. అంటే తన రాజ్యాన్ని పరిపాలిస్తూనే చక్కగా అలానే ఒక ఋషి లాంటి జీవితాన్ని గడుపుతుండేవారు. ఇతను Ekadashi వ్రతాన్ని కూడా అవలంబిస్తూ ఉండేవారు. అయితే ఒకనాడు ఇతని దగ్గరికి Durvasa మహర్షి వస్తారు. ఆనాడు ద్వాదశిలో ఈ ఉపవాసాన్ని, అంటే Ekadashi నాడు చేసిన ఉపవాసాన్ని విరమించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే అతిథికి పెట్టకుండా ఎలాగా అనే ఆలోచనలో ఉండి, స్వామి దుర్వాసముని మీరు రండి, ముందు మీకు నేను ప్రసాదాన్ని ఇచ్చి నేను కూడా ఉపవాసాన్ని విరమిస్తాను అంటే, నేను స్నానం చేయకుండా నేను తిన్ను అని చెప్పేసి దుర్వాసముని యమునా నదికి స్నానానికి వెళ్తారట. అప్పుడు ఇంకా Dwadashi గడియలు మించిపోతున్నాయి అనగా అంబరీషుడు ఒక తులసి దళాన్ని తన నోట్లో వేసుకుంటారు. అంటే తన వ్రతభంగం కాకుండా. తర్వాత తిరిగి వచ్చిన ఈ దుర్వాసుడు ఆ విషయాన్ని తెలుసుకొని ఈ అంబరీషుడిని సంహరించడానికి అని చెప్పేసి ఒక డెవిల్ని, ఒక కృతిని సృష్టిస్తాడు అక్కడ. ఆ కృత్యము ఎప్పుడైతే అంబరీషుడి మీద దూకుతుందో, అంటే తనని సంహరించడానికి బయలుదేరుతుందో, అప్పుడు అంబరీషుడు ఏమాత్రం చలించకుండా ఉంటారు. అప్పుడు అక్కడ Sudarshan చక్రం ప్రత్యక్షమయ్యి ఆ డెవిల్ని సంహరించి దుర్వాసుడు వెంట పడుతుంది. దుర్వాసుడు ముల్లోకాలు తిరుగుతాడు, మొత్తం యూనివర్స్ తిరుగుతాడు, బ్రహ్మలోకానికి వెళ్తాడు, శివలోకానికి వెళ్తాడు, ఎవరు తనని కాపాడటానికి దొరకరు. అప్పుడు విష్ణులోకానికి కూడా వెళ్తే Vishnu అంటారు, తను అంటే Vishnu భక్త పరాధీనుడను, తను భక్తులను మించి మీరి ఏమీ చేయలేను అని అతను వదిలిస్తారు. దాంతో ఇంకా ఈ దుర్వాసుడు మళ్ళీ తిరిగి ఈ అంబరీషుడిని వేడుకుంటాడు. అప్పుడు అంబరీషుడు మళ్ళీ తనని సత్కరించి ఆ Sudarshan చక్రం బారి నుంచి కాపాడతారు. అయితే ఈ కాలంలో Sudarshan చక్రం ప్రత్యక్షం అవుతుందా అంటే కాకపోవచ్చు. అయితే ఆ Sudarshan చక్రంగా మారాల్సిన అవసరం మనలో ఉంది. మనమే Sudarshan చక్రంగా మారాలి. ఇతర భక్తులకు ఏమాత్రం అన్యాయం జరుగుతున్నప్పుడు మనం ఆ Sudarshan చక్రంగా మనం నిలబడాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడే మన ధర్మం మనల్ని రక్షించడానికి ముందుకు వస్తున్నట్టు. సో మనం ఈ కాలంలో మనమే Sudarshan చక్రంగా మారాల్సిన అవసరం ఉంది. మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.